మనకు ఇక్కడ హౌస్ ఉంటే హౌస్ కిందనే మనకు ఒక చిన్న రంధ్రం అయితే ఏర్పడింది చూడండి ఇక్కడ మొత్తము. దీని ఇంకా కొంచెం ముందుకు పోతే లోపలికి లోపల నుంచి శివలింగం లేదు పైన ఉంది. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల అనే గ్రామంలో ఉన్నాం. చరిత్రకు పెట్టింది పేరు పేరుసోముల. ఎందుకంటే చాలా కట్టడాలు, పురాతన కట్టడాలు ఈ ఊళ్ళో ఉన్నాయి. మనం అన్ని వీడియోలు తీసినాము. రీసెంట్గా మనకు సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది ఒక గుడి, అంటే ఇంటి కింద ఒక గుడి బయటపడిందని. ఈరోజు ఆ గుడి వీడియో దీనికైతే వచ్చినాము. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఆల్రెడీ మనం ఊర్లోనే ఉన్నాం. ఓకేనా, వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి పేరుసోముల అనే గ్రామంలో అవుతున్నాం. మనకి ఇక్కడ పురాతనమైన కొన్ని ఇండ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడే గుడి కూడా బయటపడింది. చూద్దాం రండి. ఇప్పటికి కూడా మనకు ఎక్కడ గుడి ఉండేది అనేది కనపరాలే కదా. ఇక్కడ ఈ హౌస్ అయితే ఉంది చూడండి. ప్రజెంట్ వచ్చేసి ముందు ఈ ఇంట్లో అయితే ఉండేవాళ్ళంట. కానీ ఈ ఇంట్లో వాళ్ళకు ఏదో సంథింగ్ ఇంట్లో ఏదో ఒకటి గొడవలు జరుగుతా, లేకపోతే ఏదన్నా కలలు రావడం అట్లా జరుగుతూ ఉంటే ఇండ్లు ఖాళీ చేసిపోయినారు. తర్వాత గుడి బయటపడింది అని చెప్తున్నారు మనకు. ఒకసారి లోపలైతే చూద్దాం రండి. ఇంకా గుడి కనపరాలే కదా, అందుకే ఇక్కడే ఉంది చూడండి. మనకు ఇక్కడ హౌస్ ఉంటే హౌస్ కిందనే మనకు ఒక చిన్న రంధ్రం అయితే ఏర్పడింది చూడండి ఇక్కడ మొత్తము. దీని ఇంకా పూర్తిగా అయితే మట్టి అంతా తీయలేదు. మనకు దీని స్టెప్స్ వచ్చేసి అది అక్కడి వరకు ఉన్నాయని, ఆ బండి వరకు ఉన్నాయని చెప్తున్నారు మనకు అక్క వాళ్ళు. సరే చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందని చూద్దాం. ఇప్పుడే రీసెంట్గా ఏమో కరెంటు కూడా లాగినట్టున్నారు లోపల, ముబ్బుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. కొంచెం దూరి పోవాలి ఇక్కడ మనం. లోపల చాలా ప్లేస్ కూడా ఉన్నట్టుంది, కానీ చిన్న రంధ్రం చేసినారు ప్రజెంట్ లోపలికి వెళ్ళడానికి అయితే మనకు. ఓకే, లోపలికి వెళ్దాం రండి. మరి ఎలా కట్టినారో ఏమో అప్పట్లో ఇంత గుడి పైన ఇండ్లు కూడా ఎలా కట్టుకున్నారో ఏమో తెలియదు. చూడండి, రాళ్ళన్నీ అలాగే ఉన్నాయి. ఈ రోడ్డు మనకు రోడ్డు కాబట్టి కిందికి చిన్న రంధ్రం పడింది.
శివలింగం లేదు కదా, ఓన్లీ కింద పీఠం మాత్రమే ఉండేది.
లేదన్నా.
సో శివలింగం పీఠం మాత్రమే ఉంది కానీ పైన లింగం అయితే లేదు. కానీ వీళ్ళు ఒక విగ్రహాన్ని పెట్టి పూజలు చేస్తున్నారు. నిజంగా అక్కడొక రాయి ఇక్కడొక రాయి పడిపోయి ఉండేది. మనము చూసింటాం సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది ఈ గుడి వచ్చేసి. కానీ వీళ్ళు మళ్ళీ అన్ని యథాస్థానంలో పెట్టేసి పూజలు కూడా ఏర్పాటు చేసినారు ఇక్కడ. పైన చూడు, ఇప్పుడు ఉన్న మన నెత్తి పైనే పైన ఇండ్లు ఉంది. ఎలా ఉన్నారో ఏమో కానీ సంసారం అప్పట్లో ఎలా కట్టుకున్నారో ఇంత గుడి పైన ఇండ్లు, మరి అది ఎట్లా జరిగిందో వాళ్ళకే తెలియాలి. మరి గుడి కట్టే ఆలోచన కూడా ఉందంట ఈ ఊర్లో, పేరుసోముల గ్రామంలో ఉంటుంది. ఇక్కడే ఈ లింగం కూడా ఇక్కడే ఏదో మట్టిలో బూడిపోవడం అట్లా జరిగింటుంది ఖచ్చితంగా. ఎందుకంటే పీఠం ఉంది కాబట్టి లింగం కూడా ఇక్కడే ఏమన్నా మట్టిలో ఉంటుంది, తవ్వితే కనపరావచ్చు మనకు, చూడాలి. ఈ రెండు పీఠాలు విడిపోయినాయి కదా, ఇదొక చోట ఇదొక చోట ఉన్నది.
అవునన్నా, అదే సరేనండి.
పగిలిపోయింది చూడండి, మనకు బాగా చూడొచ్చు, పగిలిపోయింది అక్కడక్కడ మొత్తం. కింద కూడా ఇంకొకటి ఉంది రాయి.
ఉందన్న.
లోపల సప్టా లేదు కదా, అంతా పగిలిపోయి ఉన్నది.
ఇంకా తీయాలి, ఇంకా తీయాలి, నేను తీయాలి.
ఇంకా తీయాలి కదా లోపల అంతా తీస్తే కానీ బయటపడదు అంతా.
బాగా.
నిజంగా పైన డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది డిజైన్ కూడా, రాయి మీద రాయి వేసి. చాలా పురాతనమైన గుడి ఇది కూడా, శివాలయం.
ఇక్కడ పూజలు జరుగుతున్నాయి అన్న.
ఎప్పుడు
ఫస్ట్ బొట్టు తీసుకు ముందుకే పూజలు జరుగుతున్నాయి. దేవకన్యలు వచ్చి పూజలు చేస్తున్నాయి అక్కడ.
ఆహా, దేవకన్యలు వచ్చి పూజలు చేస్తున్నారు.
పూజలు చేస్తున్నారు.
ఏదో మంచో చెడో దీని మీద ఇంట్లో వచ్చింది, మళ్ళీ తర్వాత అయినా బయటకు వచ్చేసింది గుడి వచ్చేసి. ఓకే, పేరుసోముల అంటే ఒక చరిత్రకు నిజంగా ఒక అద్భుతమైన నిలయం. పేరుసోముల గ్రామం వచ్చేసి చాలా అద్భుతాలు ఉన్నాయి ఈ ఊర్లో, చాలా చరిత్ర గల టెంపుల్స్ ఉన్నాయి, కోనేరులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. గతంలో కూడా పూజలు జరిగేటి, అంటే ఈ పైన ఇల్లు లేనప్పుడు మనం చూసినారు లేదో ఇక్కడ దీపం పెట్టి పెట్టి బ్లాక్ అయిపోయింది అంతా. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, ఇది ఎక్కడైతే మనకు చేతికి కూడా కనిపిస్తుంది చూడండి. ఇదేదో ఇప్పుడు పెట్టింది కాదు, ఎప్పుడో చాలా పాత ఓల్డ్ అప్పుడు పెట్టింది అంతా. ఇక్కడ కూడా మనకు దీపం వెలుతురుకు అంతా అంటే బూడిదగా వస్తుంది కదా, అదంతా ఇది నల్లగా కనిపిస్తూ ఉంది ఇక్కడ అంతా మొత్తం. మళ్ళీ గుడి కడితే బాగానే ఉంటుంది ఇక్కడ గ్రామస్తులందరూ మాట్లాడుకొని. ఓకే, అయితే చిన్న గుడి ఉండింది, చిన్న గుడి చాలా అద్భుతం నిజంగా ఉంటుంది. ఇక్కడ ఎక్కడో తవ్వితే ఇంకా కింద మొత్తం పూర్తిగా బయట పడలేదు ఇది లింగం. అక్కడ మనకు లింగం కనపరాలేదు కదా, ఆ లింగం కూడా ఇక్కడ ఎక్కడో ఒక చోట ఉంటుంది ఖచ్చితంగా. ఓకేనా, బయటికి వెళ్దాం.
ఇక్కడ నుంచి పెద్ద దేవునికి దావ ఉందన్న.
ఎక్కడ
ఇక్కడ నుంచి పెద్ద దేవుని గుడి ఉంది కదా పేరుసంపలో, ఆడికి దావ ఉందండి.
అంటే చెన్నకేశవ స్వామి ఆ గుడిలోకి దా ఉందంట.
చిన్నగా దావ ఉందండి.
ఓకే,
ఫస్ట్ ఇది బావి, మొత్తం బావిలో గుడి ఉంది.
అవులే అవులే. అది చూడండి, గుడి బయట నుంచి ఎప్పుడు వద్దామా ఎప్పుడు వద్దామా అని చూస్తుంది ఆ ఎనుము వచ్చేసి మాకు కాసుకొని మా కోసం. కానీ నేను నవీన్ వచ్చేసి ఇక్కడే ఉన్నాం మొత్తము. నవీన్ వచ్చేసి ఇక్కడే ఉన్నాడు. ఏం నవీన్, మనం పొడుస్తుందా ఎట్టట్లేదు?
తప్పదన్నా, వస్తుంది, తప్పదు మనకు అది.
తప్పదా? ఏమి అంత తప్పు ఏం చేసినాం మనం?
ఏమన్నా తనకు అనుకుని ఇంట్లో వస్తాను.
వాళ్ళ ఇంటిలోనే పొడుస్తుంది అది, ఇంటిలోనే పొడుస్తుంది అంటే చూడు ఎట్లా చూస్తుందో మాది ఇక్కడ.
పేక్ వచ్చేది రెడీగా ఉంది అది.
రాను రా బయటికి చూద్దాం అంటుంది.
మీరు నేను అన్నట్టుంది అది.
ఏం నవీన్, ఎట్లా పడింది ఇది బయట?
చెప్పాలన్నా ఇది వాళ్ళ ఇంటోళ్ళే తీసాను, ఇంటోళ్ళే తీసారు, ఇంటోళ్ళు ఓపెన్ చేశారు.
వాళ్ళ ఇంటోళ్ళే తీసినారు. ఏం పేరు ఈయన ఇంటి ఆయన పేరు?
ఆంటీ మద్దిలేటి మద్దిలేటి ఆయనకు కల్లోకి వచ్చిందంట, ఇక్కడ గుడి ఉంది తీయని తీసినాడు ఆయన.
మద్దిలేటి.
ఇది ఫస్ట్ గడన పడింది, అది ఇది మాకేం అవసరం అని బూసేసేది అంత బూసి మిద్ద కట్టాడు దీన్ని. వాళ్ళు ఈ స్థలం అమ్మినారు, బూడ్చినాడు దీన్ని ఫస్ట్. మాకేం అవసరం తీయడం అని మనం తీసి బూడ్చినారు. ఇప్పుడు కళ్ళకి వచ్చింది ఆయనకు.
కళ్ళకి వచ్చి తీసినారు. నిజంగా గ్రేటు. నేను ఎక్కడి నుంచి కడప నుంచి వస్తే ఫోన్ చేశాను వెంటనే మనకు పేరుసోముల పద్దన్నే. ఇప్పుడు టైం ఎంత తెలుసా? 7, ఉదయం 7. అంటే నేను చీకట్లో బయలుదేరి ఇక్కడికి వచ్చిన, ఫోన్ చేస్తానే ఉన్నాడో లేదని ఒకసారి ఫోన్ కొట్టిన ఇతనికి, సుమంత్కు చేసిన. కానీ నవీన్ నేను ఇంటి దగ్గర ఉండరన్న, వర్షం పడింది, ఎక్కడ వర్షం ఇంటికి అంటే పనికి కూడా పోలేదు. ఏం పనికి నువ్వు ఇది?
బేల్దారి పన్నా
బేల్దారి పనికి. Okay, thank you so much మాకు నిజంగా.
లేదన్నా, పర్వాలేనా,
ఎందుకంటే పలకడం ముఖ్యము, మనకు సాయం చేసిన మంచిని అయితే మర్చిపోకూడదు ఖచ్చితంగా. నా హెల్ప్ ఎక్కడన్నా అక్కడ మనకంటే మా సైడ్ వచ్చినప్పుడు ఏం కావాలని కూడా నాకు ఫోన్ చేయి, నేను ఉంటా.
తప్పదన్నా, ఖచ్చితంగా.
ఓకేనా? ఇప్పుడు ఈ ఇల్లు కిందనే మనకు గుడి బయటపడింది, చూద్దాం రండి లోపలికి వెళ్ళి కూడా. ఇప్పుడు ఎవరు లేరు ఇంట్లో. ఇవన్నీ సౌడు మిద్దెలే ఇవి. చిన్న రూము. మనకు గర్భగుడి ఉండేది ఈ ప్లేస్లో ఉంది. ఈ ప్లేస్లో ఖచ్చితంగా ఇక్కడ ఏదో వంటలు చేసుకునే రూమ్ ఉంది కదా, ఈ వంటలు చేసుకునే దగ్గరే ఉంది మనకు కింద గర్భగుడి. ఇప్పుడు ఎవరు లేరు ఇంట్లో ప్రజెంట్ వచ్చేసి, అంతా ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. అదే ఈ ఇంట్లో ఉంటే ఏదో గొడవలు జరగడము, కొట్లాటలు అంటే కలవరాలు రావడము అట్లా జరుగుతుందని వాళ్ళు ఆలోచించే ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినారు గుడి బయటపడిన తర్వాత. అంతకుముందే ఖాళీ చేసినారు ఎట్లా?
ఫస్టే కాల్ చేశాను, ఇది జరుగుతుంది, ఇది ఇంట్లో జరుగుతుందని కాల్ చేశాను.
ఫస్టే ఖాళీ చేసినారు. Okay okay. So ఇది ఫ్రెండ్స్.